ఆ పరిస్థితుల్లో ఈవేళ వాళ్ళకి ఏంటంటే ఈవేళ ఈ వ్యవస్థలో, ఈ కాంట్రాక్టర్ వ్యవస్థలో ఒక్కొక్క కాంట్రాక్టర్ దగ్గర సుమారు వంద, రెండు వందలు, ఐదు వందల మంది సుమారు వర్కర్స్ పనిచేస్తుంటారు. వర్కర్సే కాకుండా సిమెంటు, స్టీలు డీలర్సు, పెయింట్స్, తాపీ మేస్త్రులు, కార్పెంటర్లు, రాడ్ బెండర్లు, రకరకాల వ్యవస్థ దీని మీద ఆధారపడి ఉంది. ఈ వ్యవస్థ మీద, ఇంత వ్యవస్థ మీద ప్రభుత్వం స్పందించాలి. ప్రభుత్వం స్పందించవలసిన అవసరం ఉంది. ఇంత వ్యవస్థ మీద రోడ్డు పడే పరిస్థితి ఉంటే, ఈవేళ ఇన్ని కోట్ల రూపాయలు బాకీ ఉంటే ఈవేళ ఏదైతే కమిషనర్ కానీ వాళ్ళు స్పందించాలి, వెంటనే వీళ్ళ పేమెంట్ రిలీజ్ చేయాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటాను. ఇక్కడ చిన్న చిన్న ఆరోపణలు వస్తున్నాయి. అలా వీడియో ఏదమ్మా అయింది, చిన్న చిన్న ఆరోపణలు వస్తున్నాయి. కాంట్రాక్టర్ వ్యవస్థ వచ్చేటప్పటికి కాంట్రాక్టర్ పనిచేశాక ఒక సీరియల్ సిస్టమ్, ఆ సీరియల్ సిస్టంలో ముందు వెనక ఈ కాంట్రాక్టర్ ఏంటంటే పనిచేశాక వాళ్ళకి ఒక సిస్టమ్ ఏదో ఉంటుంది. ఆ సిస్టంలో ఇదిగోండి ఈ కాంట్రాక్టర్ అండి రోడ్డు మీద పడేది. ఆ వయసు చూడండి, ఆయన పేరు అప్పారావు. ఆయన ఏంటంటే ఏ కన్స్ట్రక్షన్ అండి?
రూపాయి
రూపాయి
రూపా కన్స్ట్రక్షన్స్ అండి. పాపం ఏంటంటే భార్య పిల్లలతో ఆఫీస్కి వచ్చి నేను ఆత్మహత్య చేసుకుంటాను సార్, నా పరిస్థితి ఇది అని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి అండి.
వీడియో వీడియో కూడా వినిపించాలి. వీడియో ఈ వీడియో వినిపించు, ఆయన మాట్లాడి
ఆ వీడియో తీయండి. అయితే ఆయన ఆవేదన చూసి మాకు చాలా బాధ అనిపించిందండి. నేను కాంట్రాక్టర్లు రోడ్డు మీదకి వచ్చేపటిది
పారాలసిస్ వచ్చి ఆయన
ఆఖరి చూడండి, ఆయన పెరాలసిస్ వచ్చేసి ఇవాళ ఆయన పరిస్థితి చూస్తే అగమ్య గోచరంగా ఉంది.
ఆరు సంవత్సరాల నుంచి పెండింగ్.
ఆరు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది.
వాయిస్ వాయిస్ వినిపించు.
అయితే అక్కర్లేదు. అయితే ఈ పరిస్థితుల్లో కాంట్రాక్టర్లు ఈ పరిస్థితులు ఉంటే ప్రభుత్వం కానీ స్పందించాలి. ఈవేళ ఆర్థిక పరిపుష్టికలు జీవీఎంసీలో కోట్లాది రూపాయలు గత కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆ కమిషనర్ ఏం చేశారు? విశాఖపట్నం ఆర్థికంగా బలపడి ఉంది నగర కార్పొరేషన్, కోట్లాది రూపాయలు రెవెన్యూ వచ్చింది, ఈ రెవెన్యూ అంతా చాలా ఉంది, విశాఖపట్నం అభివృద్ధికి ఏం డోకా లేదని చెప్పేసి గత కమిషనర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మీ ద్వారా ప్రెస్ ద్వారా ప్రెస్ ప్రెస్ మీడియాలో చెప్పడం జరిగింది. ఈవేళ చూస్తే ఇక్కడ ఏదైతే additional commissioner, finance commissioner, additional commissioner ఏం చెప్తారంటే ఎప్పుడు చూసినా డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు అంటారు. దేనికి డబ్బులు లేవు? మీరు ఏదైతే కాంట్రాక్టర్లు మీ బాకీ ఉన్నారో మీ బాకీలు తప్పనిసరిగా కాంట్రాక్టర్ వ్యవస్థలో కాంట్రాక్టర్ చెల్లించవలసిన అవసరం ఉంది. దేనికి డబ్బులు లేవు? డబ్బులు లేవని చెప్తున్నారు. ఓకే, డబ్బులు లేవు. మీరు డబ్బులు లేవనేటప్పుడు ఇవాళ మొన్న చూస్తే లాస్ట్ మంత్ ఎనభై తొమ్మిది ఎనభై తొంభై కోట్ల రూపాయలు టెండర్లు పిలిచారు. ఈవేళ విశాఖపట్నం కార్పొరేషన్లో డబ్బులు లేవని మీరు చెప్తుంటే, ఈవేళ ఏంటంటే టెండర్లు ఒక పక్క తొంభై ఐదు కోట్లు వంద కోట్లు టెండర్లు పిలుస్తుంటే మీరు చేస్తున్న పని ఏంటని నేను అడుగుతున్నా. ఈవేళ ప్రభుత్వాన్ని కానీ, వ్యవస్థను కానీ, కాంట్రాక్టర్లు కానీ మొత్తం ప్రజలు కానీ తప్పుదోవ పట్టించే పరిస్థితి ఉంది. మీరు డబ్బు లేనప్పుడు టెండర్లు ఎందుకు పిలాలి? ఈ వ్యవస్థలు ఎందుకు నిర్వీర్యం చేయాలి? ఈ వ్యవస్థలు నిర్వీర్యం చేయడం కాకుండా ప్రభుత్వానికి రాంగ్ సంకేతం ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మీకు ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు ఆ మాట చెప్పొద్దు. మీరు ఎంతవరకే డబ్బు ఉంటే అంతవరకే పనులు చేయించండి. కాంట్రాక్టర్స్ అసోసియేషన్ తరఫున మొన్న పంతొమ్మిదో తారీఖున జీవీఎంసీ కాంట్రాక్టర్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం జరగడం జరిగింది. ఆ సమావేశంలో ఏదైతే కార్యవర్గం ఉన్నదో ఆ కార్యవర్గాన్ని రద్దు చేస్తూ ఏకగ్రీవంగా సర్వసభ్య సమావేశం నిర్ణయం చేయడం జరిగింది. తర్వాత ఏవైతే జీవీఎంసీకి సంబంధించిన కాంట్రాక్టర్ వ్యవస్థ సంబంధించినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ లెక్కలు చూసి త్వరలో ఎన్నికలు జరపాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారంగా ఈవేళ జీవీఎంసీ కాంట్రాక్టర్ అసోసియేషన్ రద్దు చేయడం జరిగింది. జీవీఎంసీ కాంట్రాక్టర్ అసోసియేషన్ చైర్మన్గా Andhra Pradesh municipal municipal corporation contractor association వ్యవస్థాపక అధ్యక్షులుగా ఈవేళ ఈవేళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. జీవీఎంసీలో ఈవేళ అనేక పరిణామాలు జరుగుతున్నాయి. కాంట్రాక్టర్ వ్యవస్థ వచ్చేటప్పటికి ఈ కాంట్రాక్టర్ వ్యవస్థలో లోకల్గా జీవీఎంసీ కాంట్రాక్టర్లు అనగానే చిన్న చిన్న కాంట్రాక్టర్ వ్యవస్థ, కోట్లాది రూపాయలు చిన్న చిన్న వర్కులు చేసి చిన్న చిన్న వర్కులు చేయడం జరుగుతుంది. ఈవేళ జీవీఎంసీలో ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈవేళ జీవీఎంసీకి ఆర్థికంగా పరిపుష్టి ఉన్న కార్పొరేషన్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్. అలాంటి జీవీఎంసీలో ఈరోజు ఏంటంటే కాంట్రాక్టర్ వ్యవస్థలో కాంట్రాక్టుల పనులు చేసి సుమారు పన్నెండు నెలల కాలం కావస్తుంది. కాంట్రాక్టర్లు ఈవేళ రోడ్డును పడ్డారు, ఆవేదన చెందుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ పరిస్థితుల్లో ఈరోజు రోడ్డును పడే పరిస్థితి వచ్చింది.
ఏ ప్రభుత్వాలు ఎవరితో ఉన్నాయి, ప్రభుత్వాలతో సంబంధం లేకుండా ఈ నగరాన్ని అభివృద్ధి నడిపించడంలో భాగస్వాములైన జీవీఎంసీ కాంట్రాక్టర్లు ఈవేళ రోడ్డును పడే పరిస్థితి ఏర్పడదు. వాళ్ళకి ఈవేళ పన్నెండు నెలల కాలంలో సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలు జీవీఎంసీ ఇవ్వాల్సి వస్తుంది. ఈ నాలుగు వందల కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా జనరల్ ఫండ్స్, ఈ జనరల్ ఫండ్స్ తర్వాత అమృత్ కానీ జీజీఎంపీ కానీ, ముఖ్యంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ ఎస్టీఎఫ్ స్పెషల్ డెవలప్మెంట్ స్కీమ్ కింద గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆరున్నర సంవత్సరం తెలుగుదేశం ప్రభుత్వంలో, అప్పుడు ప్రభుత్వంలో ఆరున్నర సంవత్సరాల క్రితం వర్కులు చేస్తే ఈరోజు కూడా ఆ కాంట్రాక్టర్లు రోడ్డును పడ్డారు. ఆరున్నర సంవత్సరాల నుంచి పేమెంట్ ఇవ్వట్లేదు. గతంలో నాకు నలభై సంవత్సరాల నుంచి ఈ విశాఖపట్నం కార్పొరేషన్తో అనుబంధం ఉంది. అన్ని అన్ని వ్యవస్థలు చూడడం జరిగింది.